రైట్, ఆంజనేయ రెడ్డి గారి కంక్లూజన్ ఇవ్వండి. మొత్తానికి ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారి దీక్ష ఏదైతే ఉందో అది హిట్ అనుకోవచ్చా, ఫ్లాప్ అనుకోవచ్చా?
ఫట్ అని చెప్తున్నాను నేను, హిట్ లేదు ఫ్లాప్ లేదు, ఫట్ అయింది అది.
అంటే
లేదా నేనేమంటున్నా అంటే, ముందు ఆ మద్య నిషేధం మీద నుంచి మాట్లాడుతూ లక్ష్మణ్ ఒక మంచి మాట చెప్పాడు.
ఓకే.
లక్ష్మణ్ మద్య నిషేధం చేయడం అనేది అది అసాధ్యమైన విషయం అన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి లక్ష్మణ్కి తెలిసిన విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకపోయింది అని నాకు ఆశ్చర్యంగా ఉంది. నేనేమంటున్నా అంటే, ఎస్, మద్య నిషేధము చాలా అసాధ్యమైన విషయం, కానీ దాన్ని నియంత్రించవచ్చు. దాన్ని సాధ్యమైనంత వరకు విస్తరించకుండా సాధ్యమైనంత వరకు ప్రజల్ని డిస్కరేజ్ చేయొచ్చు. తాగొద్దు లేదా దాని మీద పెద్ద ప్రచారం చేయడము ఈ మద్య నిషేధానికి వ్యతిరేకంగా. కానీ ప్రభుత్వాలు ఎందువలంటే చాలా రాష్ట్రాలు ప్రభుత్వాలు ఈ మద్యం ఆదాయం మీద, పెట్రోల్ డీజిల్ ఆదాయం మీద నడుస్తుంటాయి. అందుకనే జిఎస్టీలోకి తీసుకొద్దాం వీటినంటే ఏ రాష్ట్రం ఒప్పుకోవడం లేదు, ఏ రాష్ట్రం ఒప్పుకోవడం లేదు, ఏకాభిప్రాయానికి రావడం లేదు. సో అది ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆందోళనలో ఉన్నారు. రోజు రోజుకి కొత్త కొత్త విషయాలు బయటకు వస్తాయి. ఈరోజు మదనపల్లి సంఘటన సబ్ కలెక్టరేట్ తగలబెట్టింది కూడా వైసీపీ మెడకు చుట్టుకోబోతుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మెడకు చుట్టుకుంటుంది. అది ఏ విధంగా డీజీపీ చెప్పారు, అది యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అన్నారు చాలా స్పష్టంగా. ఈరోజు మనం తప్పు చేసి దాన్ని ఏదో దాపెట్టడానికి ప్రయత్నం చేస్తే కుదరదండి. ఈరోజు ఉండే ఈ సాంకేతిక పరిజ్ఞానం ఏ విధంగా జరిగిందని చాలా స్పష్టంగా వస్తుంది.
అవును
మదనపల్లి ఇన్సిడెంట్ కూడా వైసీపీ పెద్దిరెడ్డి రామచంద్ర లాంటి వ్యక్తులకి మెడకు చుట్టుకోబోతుంది. అదేవిధంగా ఈ శ్వేతపత్రాల పేరుతోటి గత ప్రభుత్వాలు ఎంత దుర్మార్గాలు చేశారు, గత ప్రభుత్వం అనేక విషయాలు బయటకు వస్తున్నాయి. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆందోళనలో ఉన్నారు, చాలా టెన్షన్ లో ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో ప్రజల దృష్టి మరల్చాలంటే ఇది ఒక ఎత్తుగడ. ఢిల్లీకి పోయి మనం ధర్నా చేస్తే సరిపోతుంది, ప్రజల ఎత్తుగడ, ప్రజల దృష్టిని మరల్చొచ్చని ఒక ఆలోచన కూడా ఉండుండొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. తప్ప 44 రోజు 24వ తేదీ అండి, ఖచ్చితంగా 42, 43 రోజులైంది ఈ ప్రభుత్వం వచ్చి.
అవును
ఈ ప్రభుత్వం కుదురుకోవాలి కదా. ఎస్, కొన్ని సమస్యలు ఉంటాయి ప్రభుత్వం మారుతున్నప్పుడు, ప్రభుత్వాలు మారినప్పుడు there are transitional problems అంటారు.
అవును
ఆ కొత్త ప్రభుత్వం, పాత ప్రభుత్వం నుంచి కొత్త ప్రభుత్వానికి వచ్చినప్పుడు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, పాత కక్షలు ఉంటాయి, ఆవేశాలు ఉంటాయి, చిన్న చిన్న సంఘటనలు జరిగాయి రాష్ట్రంలో.
అవును
కానీ రాష్ట్రం మొత్తం ఈ శాంతి భద్రతల పరిస్థితి కుప్పకూలిపోయింది. రాష్ట్రపతి పరిపాలన పెట్టడం అనేది మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు సలహాలు ఇస్తున్నారు, ఎవరు ఈ విధంగా ఆయనకి చెప్తున్నారు? ఆయన నవ్వుల పాలు అవుతాడు కదా, ప్రజల్లో నవ్వుల పాలు అయ్యాడు కదా.
అవును
ప్రభుత్వం మనకి సరైన సమయం ఇవ్వాలా, ఏం జరిగిందో చూడాలా. ప్రతిదీ రాజకీయం చేయడు. వినుకొండ సంఘటన చాలా స్పష్టంగా అందరికీ తెలుసు. వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత కక్షలు ఉన్నాయి. ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నప్పుడు కూడా గొడవలు పడ్డారు కదా, ఇప్పుడు పడ్డాం కదా, ఒకే పార్టీలో ఉన్నప్పుడు కూడా గొడవ పడ్డారు.
అవును, గొడవలు పడ్డారు, ఒకరి బైకు తగలబెట్టారు అక్కడ పోలీస్ స్టేషన్లో, థర్డ్ డిగ్రీ జరిగింది.
తర్వాత అవన్నీ ఉన్నాయి.
అవును
కోర్టు ఇద్దరు అదే పార్టీలో ఉన్నారు, ఒకే పార్టీలో. ఈ రోజు ఒక ఆయన టీడీపీలో చేరుండొచ్చు. దాన్ని రాజకీయాలకు చుట్టడము, రాజకీయ కక్షలుగా కుట్టడము, జగన్మోహన్ రెడ్డికి దాని మీద పెద్ద డ్రామా నడపడము, వెళ్ళడము, మాట్లాడడము, ఇది నిజంగా కూడా జరుగుంటే పర్వతాల రాజకీయము, రాజకీయ పార్టీల గొడవలు చాలా పోయినసారి 5 సంవత్సరాలు రాజకీయ పార్టీల గొడవలు జరిగాయి.
అవును అవును అవును
ప్రతిపక్ష పార్టీ కార్యకర్తల నాయకులు అణిచేశారు.
అవును
ఉదాహరణ ఒక రామచంద్ర యాదవ్ అనే ఆయన్ని ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టారో మనం చూసాం కదా చిత్తూరు జిల్లాలో. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనం మాజీ మంత్రులను ఏం చేశారు, ఎంత అవమానకరంగా చేశారు, ఆరోగ్యం బాగలేకపోతే రాత్రులు వెహికల్స్ లో జిప్పి ఎక్కించి ఏ విధంగా కిలోమీటర్లు వందల కిలోమీటర్లు తెప్పారు. అదేవిధంగా పట్టాభి అనే ఒక ఆయన టీడీపీ నాయకుడిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, ఆయన ఇంటి మీద ఏ విధంగా దాడి చేశారు, ఆయన ఏ విధంగా పోలీస్ స్టేషన్ లో హింసించారు. స్వయంగా ఒక ఎంపీ రఘురామ కృష్ణరాజు గారిని ఆయన మీదనే థర్డ్ డిగ్రీ ప్రయోగించారు కదా. కాబట్టి వీటన్నిటి నుంచి దృష్టిని మరల్చడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తుగడలు వేస్తున్నారు, ఈ నాటకాలు ఆడుతున్నారు.
అవును
ఇవేవి నడవరు, ప్రజలు నమ్మరు. జగన్మోహన్ రెడ్డి గారికి నేను సలహా ఇస్తున్నాను, మీరు వయసు ఉంది మీకు, ప్రజల్లోకి వెళ్ళండి, ప్రభుత్వాలు ఏదైనా తప్పు చేస్తుంటే ఎత్తి చూపండి, అసెంబ్లీలో కూర్చోండి, అర్థవంతమైన చర్చలో భాగస్వాములు కండి, మీరు కన్స్ట్రక్టివ్ డిబేట్ నడపండి, ప్రభుత్వం తప్పులు చేస్తే విమర్శించండి, లేదా ప్రభుత్వానికి సలహాలు ఇవ్వంటే ఇవ్వండి.
అవును. రైట్ రైట్ రైట్.
మీరు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మీ జ్ఞానం ఇదేనా, మీ విజ్ఞానం ఇదేనా? ఈ విధంగా వెంటనే 40 రోజులకి రాష్ట్ర పరిపాలన విధించండి అనడం ఎవరు సలహాలు ఇస్తారు? ఈరోజు ఢిల్లీలో మీరు చెప్పారు, ఎస్ బీజేపీ వ్యతిరేక పార్టీలు అన్నీ వచ్చి కలుస్తాయి, అందులో అది పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదు అది.
అవును.
ఎందుకంటే మోడీ గారి మీద అందరూ కోపం వల్ల అందరూ లోపలేస్తున్నాడు, కోర్టులు అన్ని వస్తాయి, వందల కోట్ల రూపాయలు బయటకు లాగుతున్నాడు.
యాంటీ బీజేపీ వర్గాలన్నీ వస్తాయి కదా ఆటోమేటిక్గా.
మీరు ఇన్ని సంవత్సరాలు సంపాదించే డబ్బంతా మోడీ గారు బయటకు లాగేస్తున్నారు, తప్పులు చేస్తున్నారు, జైల్లోకి పంపిస్తున్నారని కొంత బాధ ఉంటుంది కదా.
అవును.
కాబట్టి ఆ బాధలో భాగంగానే వచ్చుంటారు.
Right right right
ఇవేవి నడవవు. జగన్మోహన్ రెడ్డి గారు మారాలి, మా మారు మనసు పొందమని చెప్తున్నా.
right right
Jaganmohan Reddy గారు నా రిక్వెస్ట్ అదే,
రైట్. మళ్ళీ వస్తాను లక్ష్మణ్ గారు, వస్తాను.
మారు మనసు పొందాలి.
రైట్, రాము గారు కంక్లూజన్ ఇవ్వండి రాము గారు. సో మొత్తానికి ఢిల్లీ మాజీ ఏపీ మాజీ సీఎం ఢిల్లీ దీక్ష ఫెయిల్ అంటారు.
ఇప్పుడు ఖచ్చితంగా ఇది ఫెయిల్ అండి. దాని నుంచి ఎట్లాంటి ఫలితం లేదు సార్. ఒక రకంగా ఆయన అసలు అంటే నేను అది చూస్తే నాకు ఒక నవ్వొచ్చే మాట గుర్తొస్తుంది సార్ బ్రహ్మనాయుడు గారు.
ఎక్కడ పెద్ద చర్చ కూడా లేదా?
మా నాన్న ఎప్పుడు చెప్తా ఉండేవారు ఏమనంటే, ఒరే నవ్వితేనే గాని ముక్కుబల్లోడు అందం బయటపడదురా అని.
ఓకే
నవ్వితేనే కానీ ముక్కుబల్లోడు అందం బయటపడదంట. జగన్ రెడ్డి గారు
రిపీట్ సార్, రిపీట్ రిపీట్, అర్థం కాలేదు, రిపీట్ రిపీట్.
నవ్వితేనే తప్ప ముక్కుపళ్ళు ఉన్నవాడు అందం బయటపడదంట సార్ రెడ్డి గారు.
ఓకే
Okay okay
అది అంటే ఇంతకుముందు చాలా సార్లు దొంగే కొంత లెక్కెళ్ళిన తర్వాత వెనక్కి తిరిగి ఏళ్ళ వైపు తిరిగి దొంగ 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 అని పరిగెట్టిన చందం ఉంటుంది చూడండి. ఇవి రెండు నాకు గుర్తొస్తా ఉన్నాయి. జగన్ గారు ఈ నిరహార అది ఈ రోజు ధర్నా చూస్తే 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని చాలా దిగజార్చినటువంటి నాయకుడు.
ధర్నా.
శాంతి భద్రతలు లేవు, అసలు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది లేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా హాయిగా గుండె మీద చేసుకుని ఊపిరి పీల్చుకుంటున్నటువంటి పరిస్థితుల్లో పాపం నిజంగానే జగన్ గారికి శాంతి లేదు, భద్రత అయితే ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఉండగా భద్రతకు ఎవ్వరికీ లోటు ఉండదు. మా లక్ష్మణ్ గారికి కానీ, మా లక్ష్మణ్ గారికి కూడా చెప్తున్నాను, లక్ష్మణ్ గారి భద్రతకు కానీ, జగన్ గారి భద్రతకు కానీ, లేకపోతే ఆ పార్టీలో ఉన్న ఎవరి భద్రతకు కూడా ఎలాంటి లోటు రాదు. చంద్రబాబు నాయుడు గారు రానివ్వరు.
రైట్.
అలాగే మా అనిత ఉంది, ఆవిడ కూడా ఖచ్చితంగా స్పష్టంగా చెప్పింది, 32 మంది మా మర్డర్లు జరిగాయని చెప్తున్నారు, పేర్లు బయట పెట్టమన్నది ఆవిడ. ఆ పేర్లు బయట పెట్టేటటువంటి పరిస్థితి కూడా లేదు. అంటే వాదానికి ఆన్సర్ చెప్పుకునేటటువంటి పరిస్థితి లేదు. కానీ ఈవేళ ఆ ఢిల్లీలో ఎవరికి తెలియదు ఇక్కడ ఎన్ని జరిగాయో 5 సంవత్సరాల్లోనూ, ఇప్పుడు ఏం జరుగుతున్నాయో తెలియదు. కాబట్టి అక్కడికి వెళ్ళి ధర్నా చేస్తే మొత్తం ఇందాక రెడ్డి గారు చెప్పినట్టు ప్రజల దృష్టిని మరల్చచ్చు. ఒక సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని ఫైళ్ళన్నీ తగలబెట్టడం అంటే ఇది ఎంత దిగజారుడుదనో ఒకసారి ఆలోచించుకోవాలండి.
నిజంగా ఇంత అభివృద్ధి చెందుతున్నటువంటి కాలంలో, ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన కాలంలో సైతం ఒక ప్రభుత్వ కార్యాలయంలోకి వెళ్ళి మరి ఫైల్స్ దగ్ధం చేయటం అంటే నిజంగా మనం అందరం కూడా బాధపడాలి, సిగ్గుపడాలి ఈ చర్యలకి.
ఖచ్చితంగా ఇది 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 చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా స్పష్టంగా అన్నేళ్ళు కూడా, ఇవన్నీ ముఖ్యమంత్రి గారే కాదు, ఈవేళ సిఐ లేకపోతే ఇతర పరిశోధన సంస్థలన్నీ కూడా వేళ్ళన్నీ కూడా ఎవరి వైపు చూపెడుతున్నాయి?
రైట్
జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే అనుయాయులు ఉన్నారో, ఆ ముఖ్య నాయకులు ఉన్నారో వాళ్ళందరి వైపు వేళ్ళు చూపెడుతున్నాయి.
రైట్.
ఈవేళ సిగ్గుపడ ఈ రోజు రాష్ట్రాన్ని శాంతి భద్రతలు లేనటువంటి రాష్ట్రంగా క్రియేట్ చేసి పెట్టుబడులు రాకుండా అడ్డుకునే ప్రయత్నం, లేకపోతే ఈ రాష్ట్రం ముందుకెళ్తే జగన్కు పేరు గౌరవం ఉండదనే భయంలో పడిపోయాడు. ఇది కరెక్ట్ కాదు సార్. ఇందాక మీకు ఒక మాట లక్ష్మణ్ గారు ఇందాక ఒక మాట మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు ఉండగా ఈ పాటలన్నీ క్లియర్ గా పాట జరిగింది. పాటలో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళకి ఎవరికైతే వచ్చిందో వాళ్ళకు వాళ్ళే షాపులు పెట్టుకున్నారు, వైన్ షాపులు.
అవును, పెట్టుకున్నారు.
అంతే,
లేకపోతే వాళ్ళ షాపుల్ని వాళ్ళ రైట్స్ని వేరే వాళ్ళకి అమ్ముకునేటువంటి ఆప్షన్ కూడా అప్పట్లో ఉంది, వాళ్ళు అమ్ముకున్నారు. అది వాళ్ళ అంగీకారంతోనే మంచి మంచి రేటుగా అమ్ముకున్నారు.
అవకాశం ఇచ్చారు అంతే. ఖచ్చితంగా
అంటే లక్కీ డ్రాలో డ్రా తగిలినట్టు ఈ మద్యం టెండర్లు వేస్తే ఓ షాప్ తగిలిందంటే దాదాపు 50 లక్షలు, 70 లక్షలు, కోటి రూపాయలు బంపర్ డ్రా.
అది కులాన్ని ఆపాదించడం అనేది తప్పు, కులానికి ఆపాదించడం అనేది తప్పు లక్ష్మణరావు గారు, అదొకటి.
అవును, రైట్.
రెండో విషయం ఏంటంటే ఈ రోజు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత 3000 మంది రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు అని చెప్పేసి చెప్తున్నారు. ఈ 3000 మంది మరి ఎవరో మరి లక్ష్మణరావు గారికి తెలియాలి, కానీ ఈ 3000 మందిలో నాకు తెలిసిన కొన్ని పేర్లు అయితే ఈ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అసలు నోరు వాయా తెలియకుండా బూతులు మాట్లాడి.
నేను చెప్తా కొన్ని పేర్లు, ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోయిన వాళ్ళ పేర్లు. వల్లభనేని వంశీ గారు, గన్నవరం మాజీ ఎమ్మెల్యే, బోరుగడ్డ అనిల్ కుమార్ అనేటువంటి ఒక ఉన్మాది.
అవునండి, అవును అవును అవును.
ఈ నాకు తెలిసిన ఈ రెండు పేర్లు అయితే 100% వీళ్ళైతే ఏపీ వదిలైతే వెళ్ళిపోయారు.
వీళ్ళు లేకపోతే వీళ్ళు అనుయాయులు అయి ఉంటారు, వీళ్ళు లేకపోతే వీళ్ళు అనుయాయులు అయి ఉంటారు.
ఇంకా ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి.
ఒక ముఖ్యమంత్రి భార్య ఆవిడెప్పుడూ కూడా ఇంట్లోంచి ఆ వ్యాపారం ఏదో ఆ హెరిటేజ్ తప్ప ఇంకో చోటకి వెళ్ళినటువంటి ఆవిడ, ఏదో సేవా కార్యక్రమాలు తప్ప వెళ్ళినటువంటి ఆవిడ పేరు తీసుకొచ్చి ఒక వ్యక్తిని చాలా దారుణంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసేటట్టుగా మాట్లాడేటటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తులకి సపోర్ట్ చేసినటువంటి జగన్ గారికి ఈవేళ ఢిల్లీలో దీక్ష చేసేటటువంటి హక్కు ఎక్కడ వచ్చిందని నేను అడుగుతా ఉన్నాను.
రైట్, అవును, రైట్ రైట్. రాము గారు సమయం లేదు. లక్ష్మణరావు గారు, రైట్ రైట్, సమయం లేదు సార్.
సిగ్గుపడ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా.
రాము గారు కంక్లూజన్ తీసుకోవాలి, అందరికీ సమయం. లక్ష్మణ్ గారు కంక్లూజన్ ఇవ్వండి.